నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం నందు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాలలో పలు సేవా కార్యక్రమాలు జనసేన పిఓసి కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయగిరి పట్టణం నందు సామాజిక ఆరోగ్య కేంద్రంలో doctor Ravindranath, doctor Tagore, doctor Prashanth చేతుల మీదుగా పేషెంట్లకు బెడ్షీట్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. సీతారాంపురం మండలం నందు మహిళలకు ఆర్థిక సహాయం, దుత్తలూరు హైవే వద్ద ప్రయాణికుల కొరకు బల్లలు, వరికుంటపాడులో స్కూలు విద్యార్థినీ విద్యార్థులకు మిఠాయిల పంపిణీ, వింజమూరులో మొక్కల పంపిణీ, జలదంకిలో అన్నదాన కార్యక్రమం, కలిగిరిలో రక్తదాన శిబిరం, కొండాపురం నందు కేక్ కట్ చేసి బాణాసంచా పేలుళ్ల నడుమ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో మూడింటిలో స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సుఖసంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి ప్రజలకు సేవ చేయాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ పంచాయతీరాజ్ శాఖనందు విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తున్న పవన్ కళ్యాణ్ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గ కూటమి భాగస్వామ్య తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల జనసైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా పెద్దామె మా సైడ్ రా, సైడ్ రా. ఉండమ్మా.
ఇటు చూడమ్మా, వెనక్కి రామ్మా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పెద్దామె ఇటు.
ఈ మండల నాయకులు వచ్చారు. నీకు దుప్పటి, బెడ్ తినేదానికి, కప్పుకునేదానికి దుప్పటి అవి ఇస్తున్నారు.
సైడ్ రా. నన్ను చేదినా చేదినా.
అయ్యో పర్లేదు. ఇదో ఇది తీసుకో. దుప్పటి, బ్రెడ్ రెండు జనసేన పార్టీ నాయకులు. పట్టుకో.
తీయండి.
తల దిండు కనిపెడితే వస్తుంది. పట్టుకో పట్టుకో. ఓకే.
జనసేన పార్టీ నాయకుడు ఉన్నాడు పవన్ కళ్యాణ్, ఆయన పుట్టినరోజు ఈరోజు.
నా ఇటున్నా.
ఆ సందర్భంగా నాయకులు బ్రెడ్ బెడ్షీట్ ఇస్తున్నారు.
అటు చూడమ్మా, పట్టుకోను, పట్టుకో, చేయి చేయకూడదు.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అమ్మ. దానికని మా ఉదయగిరి హాస్పిటల్లో అందరికీ, మా డాక్టర్ గారు, మా లోకల్ లీడర్స్ అందరి తరఫున బ్రెడ్.
పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాము. వారు ఇలాగే ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ప్రజాసేవలో అలాగే సినిమా హీరోగా కూడా ఇంకా ఎన్నో విజయాలు అందుకోవాలని ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ ఈ కార్యక్రమం మన జనసేన ఇన్ఛార్జ్ కొట్టే వెంకటేశ్వర గారి నాయకత్వంలో, అలాగే మన జనసేన ఇన్ఛార్జీలు అందరూ కూడా, మండల ఇన్ఛార్జీలు అందరూ కూడా ఈ రోజున ఇక్కడ రావడం జరిగింది.
కన్నా కాలు తాళం.
మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన కార్యకర్తల మధ్య మనం ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాము. వారు చేసే కార్యక్రమాలు ఉప ముఖ్యమంత్రిగా మన గవర్నమెంట్ ఫామ్ అయినప్పటి నుంచి కూడా ప్రతిరోజు అలు పెరగకుండా ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నారు.
ఈరోజు మా జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల్లో పలు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు దుత్తలూరు హైవే పరిసర ప్రాంతాల హైవే రోడ్డుకి ఆనుకుని ప్రయాణికులకు ఇబ్బందికరంగా ఉన్న ఏరియాలో బల్లలు కూర్చుని ప్రయాణికులు కూర్చునేందుకు వీలుగా బల్లలని 10 బల్లలను ఏర్పాటు చేసేందుకు జనసేన మండల శాఖ వారి ద్వారా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా విద్యావంతుడు, యువకుడు, మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, వచ్చిన జనసేన మండల నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మా జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పేదల కోసం అహర్నిశలు, ప్రజల కోసం ఆయన అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఆయన ఇటువంటి కార్యక్రమాలు, ప్రజాదరణ పొందే కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేయాలని చెప్పనని, లాస్ట్ ఎలక్షన్లో 100% స్ట్రైక్ రేట్ ఏ విధంగా సాధించారో అలాగే ముందు ముందు రోజుల్లో కూడా ఈ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల్లో 100% స్ట్రైక్ రేట్ సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన బాటలో నడిచేందుకు ఎప్పుడు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.